Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని ఇరవై తొమ్మిదో భాగం. ఉదయం బద్ధకంగా లేచిన సూర్యకి కిందకి వచ్చేసరికి తన నానమ్మ తాతయ్య కనిపించరు. పని మనిషిని అడిగితే బయటికి వెళ్ళారు అని చెప్పగానే నిన్న మహాదేవి గారు ఇందూ దగ్గరికి వెళ్తాను అని చెప్పింది గుర్తుకు వచ్చి నిజంగానే ఇందూ దగ్గరికి వెళ్ళారు అని అర్థమై ఇందుని కన్విన్స్ చేసి తీసుకువస్తారేమోనని వాళ్ళ కోసం ఫ్రెష్ కూడా అవ్వకుండా సోఫాలో కూర్చుని ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాడు. పని మనిషి టిఫిన్ చేయమన్నా వద్దు అని చెప్పి వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ గంట ముప్పై నిమిషాల పాటు ఆ సోఫాలోనే కూర్చుని గుమ్మం వైపు చూస్తూ ఉంటారు. గంట ముప్పై నిమిషాల తర్వాత మహాదేవి గారు విశ్వనాథ్ గారు బాధగా లోపలికి రాగానే సూర్య అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవటానికి ఎగ్జైటింగ్గా వాళ్ళ ఎదురుగా వెళ్ళి, నానమ్మ ఇందుని కన్విన్స్ చేశావా? తను నాతో విడాకులు క్యాన్సిల్ చేసుకుంటాను అందా? మనతో పాటు మన ఇంట్లో ఉంటాను అని చెప్పిందా అని అడుగుతాడు. ఇద్దరు ఒకేసారి సూర్యని కోపంగా చూసి ఏమీ మాట్లాడకుండా వెళ్ళి సోఫాలో కూర్చుంటే సూర్య అయోమయంగా వాళ్ళెదురుగా కూర్చుని, చెప్పండి నానమ్మ, ఇందు విడాకులు తీసుకోకుండా ఉండటానికి ఒప్పించారా అని అడుగుతాడు. ఏంటి ఒప్పుకునేది? ఇంకొకసారి దాని గురించి మాట్లాడావంటే మొహం మీదే ఆ ఇంటికి రావద్దని చెప్పింది. ఏదో ఒకరోజు తనే ఇక్కడికి వస్తుంది అనుకున్నాము, కానీ సూర్య తనకి నువ్వంటే ఇష్టం చచ్చిపోయింది. ఇక మీరిద్దరు విడాకులు తీసుకోవటమే బెటర్ అనిపిస్తుంది. మీరు కూడా మీ లైఫ్ని న్యూగా స్టార్ట్ చెయ్యాలి కదా. ఇక ఇందు తనకంటూ తన లైఫ్ ఉంది. నువ్వు చేసిన పని వల్ల దాని మనసు విరిగిపోయింది. అది అతకటానికి కూడా సిద్ధంగా లేదు. మేము భరోసా ఇస్తామన్నా ఏమందో తెలుసా? నీతో కలిసి బ్రతకటానికి నమ్మకం లేదు. ఇప్పుడు సరిగానే ఉన్నవాడు రేపటి రోజు మళ్ళీ అనుమానించడని నమ్మకం ఏంటి అని అడిగింది. పైగా సంవత్సరం రోజు మా సంవత్సరం రోజులు మా కళ్ళ ముందే చిత్రహింసలు పెడుతుంటే చూస్తూ ఉన్నారు, మీకు తెలియదా సూర్య గురించి అని అడిగింది. ఏం సమాధానం చెప్పాలి, నువ్వే చెప్పు. అందుకే ఇందు కూడా తనకి నచ్చినట్టు ఉండాలి అనుకుని కావాలంటే మేమే నీతో విడాకులు ఇప్పిస్తామని చెప్పి మరీ వచ్చాము అని సీరియస్గా అంటారు.
సూర్య పైకి లేచి వాళ్ళ మీద ఫైర్ అయిపోతూ, అలా ఎలా చెప్పావు నానమ్మ? ఏదైనా కానీ నేను ఇందుకి విడాకులు ఇవ్వటానికి సిద్ధంగా లేనని మీకు తెలుసు కదా, మరి అలా ఎలా మాటిచ్చావు? ఇందు అడిగినా నువ్వు చెప్పినా ఆ దేవుడే దిగివచ్చిన దిగివచ్చి చెప్పినా సరే ఇందుని దూరం చేసుకునే ప్రసక్తే లేదు. ఈ జీవితానికి ఇందు నాది, నాకు మాత్రమే సొంతం. విడాకులు కావాలంటే ఇస్తాను, కానీ మళ్ళీ నేనే పెళ్లి చేసుకుంటాను. అప్పుడు తెలుస్తుంది ఈ సూర్య అంటే ఏంటో. అసలు మీతో కాదు దానితోనే తేల్చుకుంటాను అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు. మహాదేవి గారు అయోమయంగా విశ్వనాథ్ గారి వైపు చూస్తూ, ఏంటండి ఇంది? ఒక పక్కన ఇందు ఏమో విడాకులు కావాలని ఖచ్చితంగా అంది, వీడేమో విడాకులు ఇవ్వనని పంతంగా ఉన్నాడు. ఇద్దరి పంతాలు పట్టింపుల మధ్య వీళ్ళ జీవితం ఏమైపోతుందో అని భయంగా ఉంది. వీడసలు తగ్గడు, ఇందు కూడా అంతే, ఇద్దరూ సరిపోయారు. ఏదైనా వీళ్ళ గురించి కాలానికి వదిలేయటం తప్ప మనం చేసేదేమీ లేదు అని నిష్ఠూరంగా చెప్పి ఇద్దరూ రెస్ట్ తీసుకోవటానికి వెళ్ళిపోతారు. సూర్య రెడీ అయి కోపంగా ఇందు ఇప్పుడు ఆఫీస్లో ఉంటుందని తెలిసి ఇందు ఆఫీస్కి వెళ్తాడు. కానీ ముందుగానే అదంతా ఊహించిన ఇందు సెక్యూరిటీకి చెప్పి ఉండటం వలన సూర్యని కనీసం లోపలికి కూడా ఎలో చేయకపోయేసరికి సూర్య కోపంగా సెక్యూరిటీ గార్డులని కొట్టి ఎవరిని పట్టించుకోకుండా డైరెక్ట్గా ఇందు క్యాబిన్కి వెళ్ళి క్యాబిన్ డోర్ లాక్ చేసేసి ఇంకా షాక్లోనే ఉన్న ఇందు చేయి పట్టుకొని పైకి లేపి, ఏంటి బుజ్జి ఇది? నీ బుర్రలో పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉన్నట్టు ఉన్నాయి. ఒకవేళ నువ్వు నాతో విడిపోవటానికే ఫిక్స్ అయ్యి ఉంటే గుర్తుంచుకో, నేను మాత్రమే నీ లైఫ్లో ఉండాలి. అంతేకాని మరొకరికి నువ్వు నీ జీవితంలో చోటు ఇస్తాను అంటే వాళ్ళని చంపేయటమో లేకపోతే నిన్ను చంపి నేను చావటమో జరుగుతుంది. అంతే తప్ప నిన్ను ఎవ్వరికీ దక్కనివ్వను. నువ్వు నాకు మాత్రమే సొంతం అని కోపంగా అంటాడు. సూర్యనే మళ్ళీ మాట్లాడుతూ, ఏంటి మా నానమ్మ వాళ్ళు ఉదయం మీ ఇంటికి వస్తే వాళ్ళతో నా గురించి మాట్లాడటానికైతే ఇంటికి కూడా రావద్దు అని మొహానే చెప్పావు అంట, అంత కాని వాడినైపోయానా అని ఇందు నడుము పట్టుకొని దగ్గరికి లాక్కొని ఇందు మొహానికి తన మొహాన్ని దగ్గరగా తన ఊపిరి ఇందు మొహానికి తగిలేంత దగ్గరగా ఉంటాడు. ఇందు సూర్య మొహం అంత దగ్గరగా ఉండేసరికి టెన్షన్ పడుతూ ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. ఒక్క మాట కూడా మాట్లాడకుండా సూర్య నుంచి విడిపించుకోవటానికి ట్రై చేస్తుంది. మరొక పక్క అప్పుడే లోపలికి వచ్చిన వివేక్ సూర్య సెక్యూరిటీని కొట్టి ఇందు క్యాబిన్లోకి వెళ్ళటం, లాక్ చేసుకోవటం, డోర్ నాక్ చేస్తున్నా తీయకపోవటం అన్నీ చెప్పేసరికి కంగారుగా ఇందు క్యాబిన్ దగ్గరికి వచ్చి డోర్ నాక్ చేసి తీయమని అరుస్తూ ఉన్నాడు. అయినా సూర్య అదేమీ పట్టించుకోకుండా ఇందుని ఇంకా దగ్గరికి తీసుకొని తన కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ ఉంటాడు. వివేక్ సూర్య లోపల ఏం చేస్తున్నాడు అని టెన్షన్ పడుతూ సీసీ కెమెరాలు చూడటానికి సీసీ రూమ్కి వెళ్ళి అక్కడ ఇందు క్యాబిన్లో జరిగేది చూస్తూ ఉంటాడు. అదంతా టెన్షన్గా చూస్తున్న పల్లవి క్యాబిన్ లోపల ఏం జరుగుతుందనేది ఎవరికీ తెలియదు. గ్లాస్ డోర్ నుంచి బయటికి కనిపిస్తుంది కానీ లోపల ఏం జరుగుతుందనేది కనిపించదు. వివేక్ అలా కంగారుగా వెళ్ళటం చూసి పల్లవి ఏమైందో అనుకొని తను కూడా వివేక్ వెనకే వెళ్ళి ఇందు క్యాబిన్లో అక్కడ జరుగుతున్నది చూసి అతను అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాక ఆశ్చర్యంతో కళ్ళు నోరు వదిలేసి మరీ చూస్తూ చూస్తూ ఉంటుంది. వివేక్ పల్లవిని పట్టించుకోకుండా ఇందు సూర్యుల వైపే చూస్తూ ఉంటాడు. సూర్య ప్లీజ్ నన్ను వదిలే, నాకు నీతో ఇలా ఉండటం ఇష్టం లేదు, నువ్వంటే నాకు అసహ్యం, ఎంత అంటే చెప్పలేను అని అరుస్తుంది. అవునా, ఇలా కూడా ఉండటం ఇష్టం లేదా, అయితే మరోలా ఉండమంటావా అని హస్కీగా అంటూ ఇందు చైర్లో తను కూర్చొని ఇందుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని బ్యాక్ సైడ్ నుంచి గట్టిగా హగ్ చేసుకుని తన భుజం మీద తలపెట్టి, ఎందుకు బుజ్జి నన్ను అర్థం చేసుకోవట్లేదు, నిజమే తప్పు చేశాను, అలాగని జీవితాంతం వదిలేసేంత పెద్ద తప్పు చేయలేదు కదా, ఒక్కసారి నన్ను నమ్ము బుజ్జి, ఇంకెప్పుడు నీ నమ్మకాన్ని పోగొట్టుకుంటే పోగొట్టుకునే స్థితికి నిన్ను తీసుకురాను, ప్లీజ్ అర్థం చేసుకో, నువ్వు మరొకరితో పెళ్ళి అంటుంటే నా గుండె ఆగిపోతుంది, ప్లీజ్ బుద్ధి బుజ్జి నాతో వచ్చే, మన ఇంటికి వెళ్ళిపోదాం అని ఏడుస్తూ అంటాడు. సూర్య ఏడుస్తున్నాడని అర్థమవుతున్న ఇందు కష్టంగా తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుంటూ సూర్య ఒడిలో నుంచి లేవటానికి ట్రై చేస్తూ ఉంటే సూర్య ఇంకా గట్టిగా ఇందుని పట్టుకుని, ఎక్కడికి బుజ్జి లేచేది, నేనింత ఫీల్తో చెప్పినా నీకు అర్థం కాలేదంటే ఇంకెలా చెప్పాలి, అంటూ ఇందు మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని తన వైపు తిప్పుకొని, నా చేతల్లో చూపిస్తే అర్థమవుతుందా నా ప్రేమ అంటూ ఇందుకి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా తన పర్మిషన్ కూడా తీసుకోకుండా పెదవుల మీద గట్టిగా ముద్దు పెడతాడు. సూర్య అలా చేస్తాడని ఊహించని ఇందు కళ్ళు పెద్దవి చేసి ఫ్రీజ్ అయిపోయి ఉంటే సూర్య ఇందు ఫీలింగ్స్ పట్టించుకోకుండా తన ప్రేమనంతా ముద్దులోనే తెలిసేలా చేస్తూ ఉంటాడు. ఐదు నిమిషాలకి ఇందు పెదవులు కొరికి మరీ వదిలేసి, చూడు బుజ్జి, నువ్వు ఇప్పుడు బాధలో ఉన్నావు అని నేను నీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టకుండా నీ వెనుక కుక్కలాగా నీ కోపం పోయే వరకు తిరగాలి అనుకుంటే నువ్వు ఏవేవో పిచ్చి పనులు చేస్తూ నా నుంచి విడిపోవాలని అనుకుంటున్నావు. అది ఎప్పటికీ జరగదు. ఒకవేళ నిజంగా నీకు నేను విడాకులు ఇచ్చి నువ్వు తిరిగి పెళ్లి చేసుకోవాలి అనుకున్నా అది నన్ను మాత్రమే. చూస్తూ ఉండు, ఇప్పటి నుంచి నిన్ను ఎలా మన ఇంటికి తీసుకువెళ్తాను, నువ్వు కనీసం గెస్ కూడా చేయలేవు అని చెప్పి మరొకసారి ఇందు పెదవులకి చిన్న పెక్కి ఇచ్చి ఇందుని పైకి లేపి తను కూడా పైకి లేచి ఇందుని గట్టిగా హత్తుకుని, ఓకే బాయ్ బుజ్జి, మళ్ళీ వస్తాను అని కన్ను కొట్టి ఇందుని వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సూర్య వెళ్ళిపోయాక ఇందు సూర్య అన్న మాటలు చేసిన పనులు గుర్తు చేసుకొని తల పట్టుకొని చైర్లో కూర్చుంటుంది. నేనేంటి ఇలా ఫ్రీజ్ అయిపోయాను? సూర్య అలా ముద్దు పెడుతూ ఉంటే ఆపకుండా ఎందుకు అలా ఉండిపోయాను? నో నో నో, ఇలా జరగటానికి వీల్లేదు. ఇక ఎప్పటికీ మేమిద్దరం కలవటం జరగదు. అయినా సూర్య ఏంటి అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాడు? ఒకవేళ ఏదైనా ప్లాన్ చేస్తున్నాడా? ఒకవేళ అను అనుకుంటూ ఆలోచిస్తూ పెదవి మంట పుడుతూ ఉంటే ఏమైందని వేలు పెట్టి తడిమి చూసుకు చూస్తే వేలికి బ్లడ్ అంటుకుంది. అది చూసి ఇందు కోపంగా, సచ్చినోడు ఎంత గట్టిగా ముద్దు పెట్టాడు అని అనుకుంటూ అక్కడే ఉన్న టిష్యూ తీసుకుని తుడుచుకుంటూ సూర్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో వివేక్ పరిగెత్తుకుంటూ వెళ్ళటం చూసిన పల్లవి జరిగిందంతా అర్థమవ్వగానే ఏదో ట్రాన్స్లో ఉన్నట్లే నడుచుకుంటూ ఇందు క్యాబిన్కి వెళ్తుంది. వివేక్ ఇందు దగ్గరికి వెళ్ళి, ఇందు, సూర్య నీతో అలా ఎందుకు బిహేవ్ చేశాడు? పైగా మీరిద్దరు ఏదో గొడవ పడ్డారు, ఏం జరిగింది అని కంగారుగా అడుగుతాడు.
వివేక్ వెనకే వచ్చిన పల్లవి వాళ్ళ కాన్వర్జేషన్ వింటూ అసలు తనకి అసలు తనకి ఏమీ అర్థం కాక వాళ్ళ మాటల వల్లైనా ఏమైనా అర్థమవుతుందేమోనని బొమ్మలా చూస్తూ ఉంటుంది. ఇందు ఇప్పటి వరకు తన ఏడుపు ఆపుకుంటూ ఉన్నది కాస్త వివేక్ని హత్తుకొని, అన్నయ్య సూర్య అసలు ఏం చేస్తున్నాడు? విడాకులు ఇచ్చి తిరిగి నన్ను పెళ్లి చేసుకుంటాడంట, అంతేకాని వేరొక మగాడిని నా లైఫ్లోకి పం రానివ్వను అంటున్నాడు. అందుకే నాకు పెళ్లి చేయకు అన్నయ్య, నేను సూర్య జీవితాంతం ఇలాగే ఒంటరిగా ఉండిపోతాము అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, ఇవన్నీ వద్దు, నువ్వు అర్థం చేసుకో చాలు, నువ్వు పెళ్లి చేసుకో చాలు అని ఎమోషనల్ డ్రామా ప్లే చేస్తూ ఉంటుంది. వివేక్ ఇందు డ్రామాని కట్టిపెట్టి తనకి దూరం జరిపి, ఏమిందు నీ అన్నయ్య ముందు నాటకాలు ఆడుతున్నావా? నా దగ్గర నీ పెర్ఫార్మెన్స్ చూపించకు, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నీ గురించి నాకు తెలియదా? ఏది ఏమైనా సరే నువ్వు పెళ్లి చేసుకుంటేనే నేను పెళ్లి చేసుకునేది, నేను అది మర్చిపోకు. ఇక సూర్యతో విడాకుల గురించి నువ్వు మర్చిపో, అది నేను చూసుకుంటాను. నేను మళ్ళీ పేపర్స్ తెచ్చేసరికి నువ్వు ఇదంతా జరిగింది, ముందు నువ్వు విడాకుల మీద సైన్ చేయి అని ఇందు చేత విడాకుల మీద బలవంతంగా సైన్ చేయించుకుని గర్వంగా ఇందు వైపు చూస్తూ చూస్తూ ఉండు. సాయంత్రానికి సూర్య చేత వీటి మీద సైన్ చేయించుకొని రాకపోతే చూడు. అలాగే మర్చిపోకు, నేను చెప్పిన అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలి, అలా కాదు అని పిచ్చి పిచ్చి వేషాలు వేయాలని ట్రై చేయకు. అవును, అడగటం మర్చిపోయాను, నన్ను ప్రేమించింది కదా ఆ అమ్మాయి ఎవరు? నువ్వు నాకు చెప్పు, ప్రామిస్ నేను ఇంకెవ్వరికీ చెప్పను, నాలోనే దాచిపెట్టుకుంటాను అని టాపిక్ డైవర్ట్ చేయటానికి అమాయకంగా అడుగుతాడు. ఇందు కోపంగా వివేక్ వైపు చూస్తూ, ఇప్పటి వరకు నన్ను యాక్టింగ్ చేస్తున్నావని ఇప్పుడు నువ్వు చేస్తున్నావా అన్నయ్య? అయినా ఆ అమ్మాయి ఎవరైతే నీకెందుకు? ఆ అమ్మాయికి ఆ అమ్మాయిని నీకు పెళ్లిపీటల మీద చూపిస్తాను, అది కూడా నువ్వు తాళి కట్టిన తరువాత. నీ తెలివితేటలు నాకు తెలియదనుకోకు. ఆ అమ్మాయి ఎవరో తెలిస్తే బెదిరించో భయపెట్టో ఎలాగైనా సరే పెళ్లి నుంచి తప్పించాలని అనుకుంటావు కదా, ఆ అవకాశం నీకు అస్సలు ఇవ్వను. నువ్వు ఎలా అయితే నా విషయంలో స్ట్రిక్ట్గా ఉన్నావో నేను అంతే. ఇక వెళ్ళు, నాకు వర్క్ ఉంది అని చెప్పి డోర్ వైపు చూపి చేయి చూపించి తన చైర్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది.
వివేక్ కూడా ఇందు డైవర్ట్ అయ్యిందని రిలీఫ్గా ఊపిరి పీల్చుకొని బయటికి వచ్చి, ఆ అమ్మాయి ఎవరు ఇందు చెప్పకపోతే నేను తెలుసుకోలేనా ఏంటి? అయినా ఆ అమ్మాయి ఎవరైతే ఏముందిలే, ఎలాగైనా నేను పెళ్లి చేసుకోను కదా, ఇక ఇక్కడ ఒక పని అయిపోయింది. ఇక సూర్య దగ్గరికి వెళ్ళి ఎలాగైనా వాడి చేత వీటి మీద సైన్ చేయించుకోవాలి, అప్పుడు నాకు ప్రశాంతంగా ఉంటుంది అనుకుని ఆ పేపర్స్ తీసుకొని వెంటనే సూర్య ఆఫీస్కి వెళ్ళిపోతాడు. జరిగిందంతా చూసిన పల్లవి ఒక రకమైన షాక్లో తన క్యాబిన్కి వెళ్ళి తన చైర్లో కూర్చొని తల పట్టుకుని, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నేను చూసిందంతా నిజమేనా అని అనుకుంటుంది. వివేక్ డైరెక్ట్గా సూర్య ఆఫీస్కి వెళ్తాడు. అప్పటికే సూర్య అది ఊహించి ముందుగానే సెక్యూరిటీతో చెప్పటం వలన వివేక్ని ఎవరూ ఆపరు. వివేక్ డైరెక్ట్గా సూర్య క్యాబిన్కి వెళ్ళి, సూర్య అని పెద్దగా అరుస్తూ, నీకెంత ధైర్యం నా చెల్లిని ఏడిపించటానికి? ఎన్నిసార్లు చెప్పినా సిగ్గులేదా? దానికి దాని దగ్గరికి ఇష్టం లేదు అంటున్నా వస్తూనే ఉన్నావు అని సూర్య కాలర్ పట్టుకుని అరుస్తాడు. సూర్య వివేక్ చేతిలో కాలర్ వదిలించుకొని, నువ్వేమైనా అనుకో వివేక్, ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని వదులుకోవటానికి నేనేం పిచ్చివాడిని కాదు. మీరే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు. నేను విడాకులు ఎందుకు ఇవ్వాలి? అసలు మీరు నేను విడాకులు ఇస్తాను అని ఎలా ఊహించుకున్నారు? నేను విడాకులు ఇవ్వడం అనేది ఎప్పటికీ జరగదు అని వివేక్ చేతిలో పేపర్లు లాక్కొని మళ్ళీ తీసుకువచ్చావా అంటూ ఆ పేపర్స్ని పీస్ పీస్ చేసి డస్ట్బిన్లో పడేసి, నువ్వు ఎన్నిసార్లు తీసుకువస్తే అన్నిసార్లు ఇలానే చేస్తూనే ఉంటాను అని అంతే కోపంగా అరుస్తాడు. రే సూర్య, నీకు దండం పెడతానురా, ప్లీజ్ రా, ఇందుని ప్రశాంతంగా బ్రతకనివ్వు. దానితో కలిసి దానికి నీతో కలిసి బ్రతకటం ఇష్టం లేదు. నేను చూసిన వాడిని పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. ఈ ఈసారి ఎట్టి పరిస్థితుల్లోని ఇందు బాధపడే విధంగా జరగటానికి వీల్లేదు. ఇంతవరకు మునుపటి బెస్ట్ ఫ్రెండ్ అని ఎంతో ఓపికగా ఉన్నాను. నీకు మరీ మరీ చెప్తున్నాను, నువ్వు విడాకులు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఇందుకి పెళ్లి చేస్తాను అని అంటాడు. నా బుజ్జికి నువ్వు పెళ్లి జరిపిస్తావా? నీకంత ధైర్యం ఉందా? ఆలోచించుకో అని కన్నింగా నవ్వుతూ అంటాడు. సూర్య తలుచుకుంటే ఏదైనా చేయగల తెగింపు ఉందని తెలిసిన వివేక్ బెదిరించటం మంచి పని కాదు అనుకొని, సూర్య నేను నిన్ను బెగ్ చేస్తున్నానురా, ఇందుని వదిలేరా. ఇందుని విడాకుల మీద ఇందు విడాకుల మీద సైన్ సంతకం పెట్టింది. నువ్వు ముందుగానే వాటిని చింపేస్తావని ఊహించి అవి దాచిపెట్టి ఇందు సంతకం చేయని పేపర్స్ని చేతిలో పెట్టాను. పేపర్స్ చేతిలో పట్టుకొని నీ ముందు నిలబడ్డాను. నేను ఊహించినట్టే చేశావు. నువ్వు కూడా ప్రతిసారి చించేయటం, నేను మళ్ళీ మళ్ళీ లాయర్ దగ్గరికి వెళ్ళి అడగటం, ఆయన మళ్ళీ మళ్ళీ ఇందు చేత వీటి మీద సైన్ చేయించుకోవటం, మళ్ళీ నీ దగ్గరికి రావటం, ఇదంతా చేయటం నా వల్ల కాదు. నువ్వు అన్నావు కదా ఇందుకి ఇష్టమైతే ఏదైనా చేస్తా అని చెప్పావు కదా, మరి తనకిష్టమైన తనతో వి ఇష్టమైనట్టు తనతో విడిపోలేవా? ఈ మాత్రం కూడా చేయలేని వాడివి అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు? అసలు మీ పెళ్ళి ఏ పరిస్థితుల్లో జరిగిందిరా? మీ పెళ్ళిని మీ ఇద్దరిలో ఎవరైనా ఎంజాయ్ చేశారా? అందుకే మీరిద్దరూ ఇలా విడిపోయి ఉన్నారు. పెళ్ళి ఎప్పుడైనా సాంప్రదాయబద్ధంగా కల్ముషం లేని మనసుతో జరగాలి. నీ పెళ్ళి అలా జరగలేదు. అందుకే సంవత్సరంలోనే విడిపోయి నువ్వు ఒక చోట, ఇందు ఒక చోట ఉన్నారు. ఇందు నాకు పెళ్లి చేయాలనుకుంటుంది. తను పెళ్లి చేసుకుని సెటిల్ అయితే తప్ప నేను పెళ్లి చేసుకోను అని ముందుగానే చెప్పాను. మా ఇద్దరి పెళ్లి ఒకే మండపంలో ఒకే ముహూర్తానికి జరగాలని కండిషన్ కూడా పెట్టాను. నీకు నేను కూడా బాగుపడటం ఇష్టం లేదా? నేనైనా ప్రశాంతంగా నన్ను మెచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకొని బ్రతకాలి అని నువ్వు అనుకోవటం లేదా? ఇందు పెళ్లి చేసుకోకపోతే నేను పెళ్లి చేసుకోను. నాకు ఇందు ముందు ఇందు సంతోషమే ముఖ్యం. ప్లీజ్ వీటి మీద సైన్ చేయి అని ఎమోషనల్గా అడుగుతాడు. సూర్య ఆలోచిస్తూ మనసులో, వీడు చెప్పింది నిజమే, మా వల్ల వీడి జీవితం అర్ధాంతరంగా ఒంటరిగా మిగిలిపోయింది. అది మేమే బాగు చెయ్యాలి కదా. కానీ నాకు ఇందుకి విడాకులు ఇవ్వటం ఇష్టం లేదు అని అనుకుంటూ దేని గురించో తీవ్రంగా ఆలోచిస్తూ వెంటనే వివేక్తో, సరే నేను ఆలోచించుకొని చెప్తాను, రేపు ఈ టైంకి సంతకాలు పెడతానా లేదా అనేది మీకు తెలుస్తుంది అని డోరు వైపు చూపించి బయటికి వెళ్ళమని చెప్పి వివేక్ వెళ్ళిపోగానే తన చైర్లో కూర్చొని, వివేక్ చెప్పింది నిజమే, మా పెళ్ళి ఏ సాంప్రదాయాలు లేకుండా అసలు కొంచెమైనా సాంప్రదాయబద్ధంగా జరగలేదు. అందుకే ఏమో మాకిన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని ఏదో ఆలోచన వచ్చిన వాడిలా నవ్వుకుంటూ ఇలానే చెయ్యాలి అని అనుకొని హుషారుగా వర్క్ స్టా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.